రైతులకు ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పనుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒకటవ విడత దీపావళికి ముందు అక్టోబర్లో విడుదలయ్యే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా పండుగల సీజన్ మొదలవుతున్న తరుణంలో మోదీ ప్రభుత్వం వరుసగా శుభవార్తను అందిస్తుంది. ఇటీవలే నవరాత్రికి ముందు కొత్త జీఎస్టీ రేట్లను అమలు చేసి వినియోగదారులకు ఊరటనిచ్చిన ప్రభుత్వం ఇప్పుడు రైతులకు ప్రత్యేక బహుమతిని ఇవ్వడానికి సన్నద్ధమవుతుంది. కోట్లాది మంది రైతులు ఆతృతంగా ఎదురుచూస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒకటవ విడత విడుదలకు కౌంట్ డౌన్ ప్రారంభమైందనే సమాచారం వెలువడింది. గత ఆగస్టు రెండున ప్రభుత్వం ఇరవైవ విడతను విడుదల చేసి అర్హులైన రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు జమ చేసింది. ఆ డబ్బు రైతులకు పంట ఖర్చులకు కొంత ఉపశమనం కలిగించింది. ఇప్పుడు మరుసటి విడత ఎప్పుడు వస్తుంది అనేది, మా ఖాతాలో డబ్బు ఎప్పుడు పడుతుంది అనే ప్రశ్న రైతుల్లో చర్చనీయాంశంగా మారాయి. అందువల్ల ఇరవై ఒకటవ విడత దీపావళి నాటికే వస్తుందా అనే అంచనాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. గత రికార్డులు చెబుతున్న సమాధానం ఇదే. పీఎం కిసాన్ నిధి వాయిదాలను పరిశీలిస్తే ప్రభుత్వం సాధారణంగా ఆగస్టు నుండి నవంబర్ మధ్య కాలంలోనే విడతలను విడుదల చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిదవ విడత అక్టోబర్ ఐదున జమ అయింది. రెండు వేల ఇరవై మూడులో నవంబర్ పదిహేనున రైతుల ఖాతాలో డబ్బు పడింది. రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్ పదిహేనున విడుదలయ్యింది. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ ఇరవైన జరగనుంది. గత రికార్డులను బట్టి చూస్తే పండుగలకు ముందే రైతుల ఖాతాలో రెండు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ఈ బహుమతిని పండుగ సందర్భంగా విడుదల చేస్తే రైతుల ఆనందం రెట్టింపు కానుంది. ఇక మరో ముఖ్యమైన అంశం, బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ఈ ఏడాది రాష్ట్రంలో ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల కమిషన్ సెప్టెంబరు చివరి నాటికి షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. ఒకసారి ఎన్నికల ప్రవర్తన నియమాలు అమల్లోకి వస్తే ప్రభుత్వం కొత్త పథకాలను ప్రకటించలేరు. నిధుల విడుదల కూడా నిలిచిపోతుంది. అందువల్ల ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే, అంటే అక్టోబర్ నెలలోనే ఇరవై ఒకటో విడత రైతుల ఖాతాలో జమ చేయబడుతుందని బలమైన అంచనాలు ఉన్నాయి. దీనివల్ల పండుగలకు ముందు రైతులకు ఆర్థిక బహుమతిగా ఇది అందే అవకాశం ఉంది. ప్రతి విడతతో పాటు ప్రభుత్వం నిబంధనలను మరింత కఠినతరం చేస్తుంది. ఈసారి కూడా రైతులు తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన షరతులు ఉన్నాయి. ఖాతాకు ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధార్ బ్యాంక్ లింకు, మీ ఆధార్ కార్డు తప్పనిసరిగా మీ బ్యాంకు ఖాతాకు లింక్ అయి ఉండాలి.
భూమి ధృవీకరణ: మీ భూమి రికార్డులు వ్యవసాయ శాఖ ధృవీకరించాలి. ఈ ప్రక్రియ పూర్తి చేయని రైతుల పేర్లు లబ్ధిదారులుగా జాబితాల నుండి తొలగించబడే అవకాశం ఉంది. ఫలితంగా ఇరవై ఒకటవ విడత డబ్బు కూడా అందకపోవచ్చు. మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో ఎలా తెలుసుకోవాలో, రైతులు తమ ఖాతాలో డబ్బు జమ అవుతుందో లేదో సులభంగా తనిఖీ చేసుకోవచ్చు. దానికి అధికారిక వెబ్సైట్ పిఎం కిసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్ను సందర్శించాలి. అక్కడ రైతుల కార్నర్ విభాగంలో లబ్ధిదారుల స్థితి, బెనిఫిషియరీ స్టేటస్ పై క్లిక్ చేయాలి. ఆపై మీ ఆధార్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ నమోదు చేసి పద్ధతిని తనిఖీ చేసుకోవాలి. అదనంగా లబ్ధిదారుల జాబితా, బెనిఫిషియరీ లిస్టు ఎంపికపై క్లిక్ చేస్తే మీ గ్రామానికి సంబంధించిన మొత్తం లబ్ధిదారుల జాబితాను కూడా చూడవచ్చు. మొత్తం పరిస్థితులను పరిశీలిస్తే ఈసారి ప్రభుత్వం ఇరవై ఒకటవ విడతను అక్టోబర్ నెలలోనే విడుదల చేసే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రైతులు తమ పత్రాలను సక్రమంగా సరిచేసుకుని సిద్ధంగా ఉంటే దీపావళి వేడుకలకు ముందే వారి ఖాతాలో రెండు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇది పండుగ ఆనందాన్ని మరింత పెంచే బహుమతిగా నిలుస్తుందని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది నేటి వీడియో. మరి ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.